హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఎందుకు ఏంటి అంటారా? ఏం లేదండి, మా మరదల శ్రీమంతానికి. మా మరదల ఊరు వచ్చేసి ఏలూరు అనమాట. ఏలూరులో శ్రీమంతం చేస్తున్నాము రమ్మంటే అమ్మ వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి కంపల్సరీగా ఉండాలి అక్క, నువ్వు ఇంటి ఆడపడుచులు ఉండాలి అని, కంపల్సరీగా రావాలి అని ఒకటే గొడవ అనమాట. అందుకని ఇంకా బయలుదేరైతే మేము ఏలూరు వచ్చేసాము. ఫస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళందరినీ ఎక్కించుకొని ఏలూరు అయితే రావటం జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మేనత్త వాళ్ళ అమ్మాయిలు, నా అక్కగారు అబ్బాయి, అక్క, అందరూ ఇంకా రిలేటివ్స్ అందరం కూడా కలిసి బయలుదేరి వచ్చాము. సగం మంది కారులో పట్టారు, సగం మంది ఆటోలో రావాల్సి వచ్చింది. కారులో అయితే ఏడు మంది ఎనిమిది మంది అనుకున్నాము, పది మంది వరకు అయితే కూర్చోవటం జరిగింది. చాలా హ్యాపీ అన్నమాట. చాలా రోజులకి మా వాళ్ళందరినీ కలిసి మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ దారిలో తేగలు, మొక్కజొన్న పట్టలు, అది మా చిన్నతనం అంతా గుర్తొచ్చేసింది అనమాట. మా అత్తనైతే బాగా ఆట పట్టించేసాను నేను, మా మరదల్ని అందరం మంచిగా కారులో ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. ఏలూరు నేను అది పుట్టిన ఊరు అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఆ తమ్ముడు వాళ్ళ మట్టుకి వడ్లగూడెంలో పుట్టారు ఇద్దరు కూడా. మేము వచ్చేసి ఆడపిల్లల ముగ్గురం కూడా ఏలూరులోనైతే పుట్టడం జరిగింది. మా సొంత ఊరు వచ్చేసి ఏలూరే అని చెప్పాలి, ఎందుకంటే అక్కడే పుట్టాం కాబట్టి. మా అమ్మ అందరం కూడా వెనక సీట్లో కూర్చున్నారు. సో ఇదేనండి మేము పుట్టిన ఊరు ఏలూరు. ఏలూరు అయితే ఎంటర్ అయిపోయాము. అసలు ఆ చెరువులు అవన్నీ మా చిన్నతనంలో చూసాము. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడే చూడటం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది. తనేనండి మా మరదలు, మా తమ్ముడు వాళ్ళ భార్య. వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. అక్క నేను అందరం మంచిగా ఎంజాయ్ అయితే చేసాము. రిలేటివ్స్ అందరం కూడా కలుసుకున్నాము. మా మేనత్తలు, మా మేనమామలు అందరూ కూడా అన్నమాట. ఇంకా కొన్ని కొన్ని ఇళ్ళకైతే వెళ్ళాము, కొన్ని కొన్ని ఇళ్ళకైతే వెళ్ళలేకపోయాము, ఎందుకంటే టైం సరిపోలేదన్నమాట వెళ్ళటానికి. కొంత కొంతమంది అయితే మా ఇంటికి రాలేదని గొడవ చేశారు, కానీ తప్పదు కదండి. ఇక్కడ శ్రీమంతం కార్యక్రమం అయ్యేసరికి మాకు చాలా టైం పట్టేసింది. మేము అక్కడ బయలుదేరేసరికి అందరితో స్పెండ్ చేసి భోంచేసి ఎక్కడి నుంచి బయలుదేరేసరికి మాకు నైట్ సెవెన్ అయిపోయింది. మేము ఏలూరులో బయలుదేరేసరికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది ఇవి అందరితో స్పెండ్ చేస్తున్నందుకు, రిలేటివ్స్ అందరితో కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సపోర్ట్ ఇవ్వండి. ఇంకా ఇంకా వీడియోస్ మీకు ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే ఈ కారు టెన్షన్ గురించి ఒకసారి మీకు చెప్పాను కదా, ఈ గొడవల్లో పడి వీడియోస్ అయితే చేయలేకపోయాము. ఇంకా కంపెనీలో తిరుగుతుండగా అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మ ఫోన్ చేసి రమ్మనేసరికి వచ్చాము. శని ఆదివారం కంపెనీలకి హాలిడే కాబట్టి ఈ టూ డేస్లో మంచిగా ఇక్కడ ఫంక్షన్కి వెళ్ళి అందరు రిలేటివ్స్ అందరినీ కలిసి వెళ్ళొచ్చు అనుకున్నాము. Thank you, thank you so much. Bye bye.